హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా ఫ్రెండ్స్? చూడండి, మన లక్కీకి ఈ బెడ్ అలవాటు లేదు, వచ్చొచ్చి మంచం పైనే పనుకుంటా ఉంది. నేను దీన్ని ఈడ పండు పెడదాము అనేసి నేను దిగువకి దిగి రా ఇటుకి అంటే నా ప్లేస్లో పోయి పండుకునేసి నన్ను చూస్తూ ఉంది ఫ్రెండ్స్. లక్కీ అందరినీ పలకరించు లక్కీ, ఎన్నాళ్ళయ్యా నువ్వు వాళ్ళు జోష్ నింపి పాపం, నువ్వు ఆడతావు ఎగరతావు అనేసి చూస్తూ ఉంటారు లక్కీ. చెప్పు, నీ బెడ్ చూపి అందరికీ. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఈ పప్పీస్కి వచ్చేసి ఇప్పుడు జాస్తి ఉడుకున్నాను తట్టుకునేకే లేదు, జాస్తి చలున్నాను తట్టుకునేకే లేదు ఫ్రెండ్స్. ఇవి మీరు ఎవరైనా వీటిని పెంచుకుంటా ఉంటే బాగా గమనించండి ఫ్రెండ్స్. నిజంగా అంతా చలి తట్టుకునే లేదు, ఇప్పుడు వేరే చాలా చలి ఉంది. వాటికి కరెక్ట్గా సేఫ్టీ చేయండి ఫ్రెండ్స్. పాపం ఇవి కానీ పేషెంట్ అయినాయంటే చాలా కష్టము. ఇంకోటైతే నిన్న ఒక వీడియోలో చూసి చాలా బాధ అయింది ఫ్రెండ్స్. ఒక పప్పీని ఎత్తుకోపోయి ఏదో హాస్పిటల్లో వదిలేసి వెళ్ళారంట, వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఫంక్షన్ ఉంది అని చెప్పేసి. అది వాళ్ళు వెళ్ళిన కొంతసేపటికంతా అది చనిపోయిందంట ఫ్రెండ్స్. నిజంగా ఆ వీడియో చూసి మీలో చాలామందే చూసే ఉంటారు ఆ పప్పీ చనిపోయిన వీడియో. నాకు కూడా చాలా బాధేసింది అది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు పదకొండేళ్ళుగా పెంచుకుంటాం నేను పప్పీ అంట ఫ్రెండ్స్. అలా వదిలేసి వెళ్ళిపోతే ఇంకా ఏమవుతుంది? తిరిగా వచ్చేసి అక్కడ డాక్టర్ మీద అరుస్తున్నారు. అలా వదిలి వెళ్ళడం ఎందుకు? మా లక్కీ ఎవరిని భయపడిపోతారు లక్కీ. వాళ్ళు పదకొండేళ్ళుగా పెంచుకుంటాను నేను పప్పి అంట ఫ్రెండ్స్. నిజంగా చనిపోయేసి దాన్ని చూస్తే చాలా బాధేసింది. అలా వదిలి వెళ్ళింది వాళ్ళది కూడా తప్పు కదా, వాళ్ళది కూడా తప్పు కదా ఫ్రెండ్స్. వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అనేసి ఆ పిల్లలు అందరూ వస్తారు అని చెప్పేసి అక్కడ వదిలేసి వెళ్ళారు. అది ఒక వీడియోలో అయితే కొంత ఒకరు చెప్పారు, అది భయానికే చనిపోయి ఉండొచ్చు, వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారేమో అనేసి అని చెప్పారు. మనకి అది క్లారిటీ లేదు. ఒకవేళ అట్లా ఏమైనా ఉంటే అట్లంతా వదలకూడదు కదా ఫ్రెండ్స్. ఆ పప్పీస్ని చైన్ వేసి ఎక్కడో ఒక జాగాలో కట్టిండొచ్చు. ఆ వీడియో చూసి చాలా బాధ అయింది. దయచేసి ఎవరు అలా చేయకండి. ఎలా అంటే ఇవి మన దగ్గర చాలా ఇవి మనకి చాలా అడిక్ట్ అయిపోయి ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని మనము ఇప్పుడు చూడండి, ఒక ఉదాహరణగా చెప్పాలంటే ఇది అవ్వపోయిన రోజున ఒక మూడు రోజులు ఇంకా చాలా డల్ అయిపోయింది మన లక్కీ కూడా. అవ్వ ఊరికి వెళ్ళారు, వచ్చేంత వరకు ఇది ఇలాగే ఉంటుంది. ఎందుకంటే మనమంతా బయట పోయినప్పుడు ఎప్పుడు ఎప్పుడు అవే చూసుకునేది దీన్ని. ఇప్పుడు అవ్వ బయట ఊరికి వెళ్ళారు కాబట్టి అదే వేస్తుందేమో.
సర్లే పనుకో లక్కీ, పనుకో.
అవ్వ వచ్చేంత వరకు నిజంగా మన లక్కీ కూడా అలాగే డల్గా ఉంటుంది ఫ్రెండ్స్ పాపము. ఎలా అంటే ఇది మన దగ్గర అంత అవ్వ అయితే చా మనం లేనప్పుడు అంతా అవే కదా చూసేది. దానికి అవ్వ అంటే అందరికి పైన ఇష్టము మన లక్కీకి. మూడు రోజులు ఇంకా అంత జోష్ లేదు ఫ్రెండ్స్ లక్కీకి. ఇవి అంత నమ్మి ఉంటాయి మనుషుల్ని. అడాడాడా.
ఓం లక్కీ, లక్కీ యాడుంది? లక్కీ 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 లే లక్కీ లక్కీ
లే, దానికి ముఖం పైన పడితే లేస్తుంది అది.
లే లక్కీ లే
లక్కీ చూస్తా ఉంది, ఏం రా నాతో కామెడీ చేస్తూ ఉన్నారు మీరు.
లక్కీ లే లక్కీ ఆడుంది విను విను లక్కీ ఆడుంది దే.
దయచేసి మీ దగ్గర కానీ ఈ జాతి కుక్క పిల్లలు కానీ ఉంటే వాటిని జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. పాపం వీటికంతా అంత తట్టుకునే కెపాసిటీ లేదు. అది వీటిని పెంచుకునే వాళ్ళకి చాలామందికి అది తెలుసు ఫ్రెండ్స్. చూడండి మన లక్కీకి చిన్న బిడ్డ మాదిరి ఒక బెడ్డు, ఓ బెడ్షీటు. అంటారా లక్కీ? నాకు లక్కీ దగ్గర తమిళ్ మాట్లాడాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను అప్పుడప్పుడు లక్కీని తమిళ్లోనే కొంచెం గేల్ చేసేది. ఏమన్నా నీకు సినిమాలో ఒక ఛాన్స్ ఇప్పించాలా లక్కీ? నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఏం లక్కీ? లక్కీ సినిమాలో ట్రై చేయి లక్కీ, నన్ను పైకి లేపు లక్కీ. నీ ఏమే ఏమంటారన్న అది లక్కీ డేట్స్ ఇచ్చేదానికి నేను అసిస్టెంట్ మేనేజర్గా ఉంటాను.
లే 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 పచ్చలేదు పచ్చలేదు, నీకు ಯಾವ పని వద్దు, గమ్మున పనుకో, నువ్వు పనుకో, నువ్వు పనుకో.
లే లేదు పనుకో. సరే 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 సరే, నీకు ఏ పని వద్దు, తినేసి నువ్వు పనుకుంటూ పనుకో పనుకో పనుకో, వద్దు వద్దు మనకంత.
నీకు ಯಾವ నీకు ಯಾವ పని వద్దు.
మనకంతా అంత కష్టమైన పనులు తెలియలక్కే. అమ్మమ్మమ్మమ్మమ్మ,
డేట్లు ఇస్తావా?
ఏమో పని పని చేయాల అని తక్షణమే.
సరే పచ్చ వద్దు పనుకో.
సరే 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 పచ్చు.
నువ్వు ఊరికే డిస్టర్బ్ చేస్తావు నువ్వు లక్కీని.
అవునా లక్కీ? లేదు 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 లేదు.
ఎత్తుకోపోయి రాము కేసే విను ఈ బెడ్ని.
చూడండి ఫ్రెండ్స్, బెడ్ వదిలేసి నా పక్కలో వచ్చి కూర్చోంది.
విను, రాము కేసే బెడ్ని ఎత్తుకోపోయి.
సరే
ఇందా బెడ్ని ఎత్తుకోపోయి రాము కేసే పో.
ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు దయచేసి ఫుల్ వీడియో చూసి అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మన మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా దగ్గరలో ఉంది, అందుకోసం ఇది మనకి యూట్యూబ్ ఇన్కమ్ కూడా ఉంటే చాలా వరకు, అది ఇప్పుడు చెప్పడం కాదు, తర్వాత చేసి చూపిస్తాం ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాము.
బాలకి ఈ రాయిడా ఎక్కు పచ్చ.
ఇప్పుడైతే దగ్గరలో ఉంది. వీడియో చూస్తున్న వాళ్ళు ఏమి అంటే స్కిప్ చేస్తున్నారు, వాచ్ అవర్స్ అంతా తెలుస్తుంది ఫ్రెండ్స్, స్కిప్ చేస్తున్నారు జాస్తి. దయచేసి స్కిప్ చేయకుండా మన ఛానల్లో వీడియోస్ అంతా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఏ విధంగా కావాలి, మీరు ఏమైనా మార్పు చేయాలనేసి సూచన చేశారంటే ఖచ్చితంగా పాటిస్తాము. ఇంకొకటి, ఇప్పుడు వీడియోలో కూడా నేను మూడు రోజులకి ఒకటి, రెండు రోజులకి రెండు రోజులు కూడా పెడతలేదు, మూడు రోజులకి అలా పెడుతున్నాను. లేదురా అంటే ఏదో ఒక వీడియో పోతూనే ఉంటుంది. నేను వీడియోస్ వేరే తక్కువ పెట్టడం వల్ల తిరగా టైం అయిపోతూ ఉంది. దయచేసి మన మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
జింగ చిక్క జింగ చిక్క జింగ చిక్క జింగ చిక్క జింగ చిక్క జింగ చిక్క జింగ
ఆ చిన్న పప్పీస్ది మన తేడా సింగ్ది కూడా వీడియో తీసి పెడతాను. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. అందులోనూ మరీ మరీగా మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ పెడుతున్న మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. మన ఛానల్ అంత మానిటైజేషన్ అయిన అయిన తర్వాత ప్రతి ఒక్క పేర్లు ప్రతి ఒక్కరి పేర్లు మన ఛానల్లో ప్రస్తావిస్తామండి. ఆ రోజు ఒక ఇరవై నిమిషాల వీడియో అన్నా పెడతాము.
జింగ చిక్క జింగ చిక్క జింగ చిక్క.
మన ఛానల్కి ఫస్ట్ ఇంకా ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరి పేర్లను చెప్తాము. అలాగే thank you friends, video చివరి వరకు చూసినందుకు.